మునసబు యుక్తి. పూర్వకాలం ఒకానొక గ్రామంలో రామశాస్త్రి అనే పండితుడు ఉండేవాడు. ఆయన ఒకసారి రాజధానికి వెళ్ళి రాజుగారి దగ్గర తన పాండిత్యాన్ని ప్రదర్శించి బహుమానం కింద కొంత వెండి బంగారము రాజుగారి దగ్గర బహుమానంగా పుచ్చుకుని తన గ్రామాన్ని తిరిగి పోతూ పోతూ దారిలో ఉండే తన అన్న గ్రామంలో ఆగి చూసిపోదాం అని అన్నగారింటికి వెళ్ళాడు. రామశాస్త్రి అన్నగారి పేరు శివశాస్త్రి. ఆయన గుంభనంగా సంసారం గడుపుకుంటూ వస్తున్నప్పటికీ దినదిన గండంగా బతుకు ఈడుస్తూ వస్తున్నాడు. అందుచేత తమ్ముడు ఇంత బంగారము వెండి తీసుకువచ్చేసరికి అతనికి కన్ను కుట్టింది. ఆ రాత్రి తమ్ముడు పడుకుని నిద్రపోగానే శివశాస్త్రి అతని ధనపు మూటను తీసి దాచేశాడు. మర్నాడు ఉదయం రామశాస్త్రి లేచి తన మూట కోసం చూస్తే అది కనిపించలేదు. ఆ సంగతి అతను తన అన్నగారితో అన్నాడు. అరే, ఎంత ప్రమాదం జరిగింది, ఎంత దారుణం, దొంగలు ఎవరో కాజేసి ఉంటారు, ఛీ, ఇలా ఎన్నడూ జరగలేదు, ఎంత అప్రతిష్ట అని కల్లబొల్లి మాటలు మాట్లాడాడు శివశాస్త్రి. రామశాస్త్రికి ఏం చేయటానికి పాలుపోలేదు. అతను తన అన్న చెప్పిన మాటలు నమ్మకపోగా ఈ దొంగతనం ఏదో తన అన్నే చేసి ఉంటాడని అనుమానించాడు కూడా. కానీ దొంగగా తన అన్నను రచ్చకెక్కించడం అతనికి ఎంతమాత్రమూ ఇష్టం లేదు. శివశాస్త్రి పరువు పోకుండా తన వెండి బంగారాలు తనకు తిరిగి వచ్చే మార్గం ఏదన్నా చెబుతాడేమోనని రామశాస్త్రి ఆ ఊరి మునసబు వద్దకు పోయి సంగతంతా వివరంగా చెప్పాడు. మునసబు చాలా తెలివిగలవాడు. ఆయన కొంచెంసేపు ఆలోచించి రామశాస్త్రికి ఒక ఉపాయం చెప్పాడు. రామశాస్త్రి ఆ ఉపాయాన్ని ఆమోదించాడు. మరి కొంతసేపటికి ఇద్దరు తలారీ వాళ్ళు రామశాస్త్రిని పెడరెక్కలు విరిచి కట్టి మునసబు వెంట శివశాస్త్రి ఇంటికి తెచ్చారు. శివశాస్త్రి ఇదంతా చూసి చాలా కంగారు పడ్డాడు. తన తమ్ముడు ఏ నేరం చేశాడో అతనికి అర్థం కాలేదు. కానీ రామశాస్త్రి ఏదో నేరం చేసిన వాడిలాగే తన అన్న ముఖం చూడలేనట్టు తల వంచేసుకుని విచారంగా నిలబడ్డాడు. మునసబు శివశాస్త్రితో, చూడండి శివశాస్త్రి గారు, మీ తమ్ముడు ఇంత పని చేశాడంటే నాకే నమ్మశక్యం కాకుండా ఉన్నది. కానీ ఇంతకు ముందే రాజధాని నుంచి వార్త వచ్చింది. అక్కడ మీ వాడు బంగారం దొంగిలించాడట. అతను ఈ గ్రామం కేసి వచ్చినట్టు రాజుగారికి తెలిసిందట. అతను కిందటి రాత్రి మీ ఇంట్లో పడుకున్నాడు గనక దాన్ని ఎక్కడైనా దాచాడేమో సోదా చేయమని నాకు కబురు వచ్చింది. అలా చేయటం నా విధి. మీ ఇల్లు సోదా చేయవలసి వచ్చినందుకు నేనెంతో బాధపడుతున్నాను. కానీ ఏం చేయను, ఉద్యోగ ధర్మం తప్పదు. మీరు నాకు సహాయం చేయాలి అన్నాడు. ఆయన రామశాస్త్రిని తన వెంట తీసుకుని పోతూ తలారి వాళ్లను అక్కడే ఉంచి ఇల్లు సోదా చేయడానికి మనుషులను పంపుతాను అన్నాడు.
ఆ మనుషులు వచ్చే లోపల శివశాస్త్రి తాను దాచిన వెండి బంగారాల మూటను తెచ్చి రామశాస్త్రి పడుకున్న చోట పెట్టేశాడు. మునసబు పంపించిన మనుషులకు ఆ మూట దొరికింది. వాళ్ళు దాన్ని మునసబు ఇంటికి తీసుకుపోయారు. ఆ తరువాత మరికొంతసేపటికి రామశాస్త్రి అదే మూటతో సహా అన్న వద్దకు తిరిగి వచ్చి, మునసబు గారు పొరపాటు పడ్డారు, నేను నిర్దోషిని అని రుజువైంది. ఇది రాజుగారు నిజంగా నాకు ఇచ్చిన బహుమానమే. నేనిక వెళ్ళి వస్తాను అంటూ అన్న వద్ద సెలవు పుచ్చుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. మునసబు గారి యుక్తి చక్కగా పనిచేసింది కదూ. కథ సమాప్తం.